Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి క్యాలెండర్లో మన పుట్టినరోజును వెతుక్కోవడం. పేరు వింటుంటేనే మీకు ఎక్కడో మన చిన్నతనంలోని మనము గుర్తు అంటే ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ ట్రిగ్గర్ అయ్యి ఉంటే ఉంటుంది కదా ఈ క్యాలెండర్ చూడగానే. ఒకసారి ఆ క్యాలెండర్కి మనకున్న కనెక్షన్ ఏంటి, అసలు అటాచ్మెంట్ ఎలా ఉండేది, మనం క్యాలెండర్ని దేనికోసం ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం అన్నటువంటి అన్ని విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అలా కొత్త సంవత్సరం రాగానే ఇలా మన గోడకు వేలాడుతున్న క్యాలెండర్ని తీసుకొని ఒక మూల కూర్చునే వాళ్ళం. ఓ పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ ఎగ్జామ్స్ రాస్తున్నట్టు సీరియస్గా కూర్చొని మనం క్యాలెండర్లో పేజీలను తిప్పుతూ ఉంటాం. అలా పేజీలను ఎందుకు తిప్పుతాం అంటే మన ఈ సంవత్సరంలో మనం పుట్టినరోజు ఏ రోజున వచ్చింది అని ఫస్ట్ ఫస్ట్ వెతుకునే పనే అది. మన పుట్టినరోజు ఈ ఇయర్ ఏ ఏ రోజున వచ్చింది, ఈ రోజున మన స్కూల్ ఉంటుందా ఉండదా అని వెతుక్కోవడం మొదలు పెడదాం. ఆ రోజున కనుక మనకి హాలిడే వచ్చిందంటే ఆహా, ఇక హ్యాపీనెస్ మాటలో చెప్పలేము అన్నమాట. మస్తు హ్యాపీగా ఫుల్ ఖుషి అవుతాం. ఇక దా ఆ రోజు హాలిడే వచ్చింది అనుకో, ఇక మన ఇంట్లో వాళ్ళందరూ చెప్తారు, హాయ్ సరైన బర్త్డే హాలిడే రోజు వచ్చింది అని మన ఫస్ట్ మన పేరెంట్స్ చెప్పాక ఆ తర్వాత మనం మన సిబ్లింగ్స్కి చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే మన బర్త్డే హాలిడే రోజు వేస్తే కొంచెం డిసప్పాయింట్గా ఫీల్ అవుతాం. అరే అబ్బా ఈసారి కూడా నా బర్త్డే హాలిడే రోజు వచ్చిందిరా వచ్చింది అని అనుకుంటాం. ఎందుకంటే మనకి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మనం స్కూల్లో బర్త్డే చేసుకునేది ఒకలా ఉంటుంది, ఒకసారి మనం ఇంటికాడ సెలబ్రేట్ చేసుకునే హ్యాపీ ఫీలింగ్ ఒకలా ఉంటుంది కదా. సో ఎప్పుడు కంటిన్యూస్గా హాలిడేస్ వస్తే చే మా ఫ్రెండ్స్ నేను ఈసారి బర్త్డే చేసుకుని ఈసారి కూడా హాలిడే వచ్చిందని డిసప్పాయింట్ ఉంటుందా ఉండదా చెప్పండి. సో అలా ఉండేదన్నమాట. ఇంకా మన నెక్స్ట్ మనం మళ్ళీ క్యాలెండర్ని ఎందుకు వెతుకుతాం చెప్పండి? మళ్ళీ హాలిడేస్ ఎప్పుడు వచ్చాయి, మళ్ళీ ఫెస్టివల్స్ ఏ రోజున వచ్చాయి, ఫెస్టివల్స్ సండేస్ వచ్చాయా నార్మల్ డేస్లో వచ్చాయా అని వెతుకుతూ ఉంటాం, పేజీలు తిప్పుతూ ఉంటాం క్యాలెండర్లో. అమ్మాయి సార్ ఇన్ని ఫెస్టివల్స్ వచ్చాయి, ఇన్ని రోజులు మనకి హాలిడేస్ అని అనుకుంటాం అనుకుంటాం. తర్వాత అదే హాలిడేస్ అదే ఫెస్టివల్స్ సండే రోజు వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అంతే డిసప్పాయింట్ కూడా వస్తుంది. హాలిడేస్ అరే మనకి హాలిడే రాకుండా అయ్యాయి, సండేస్లో నార్మల్ డేస్లో కాకుండా సండేస్ వచ్చినాయి ఏంటి హాలిడే ఇవ్వకుండా అని కొంచెం ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది.
అలా ఉంటుంది. ఏది ఏమైనా కానీ మనకి క్యాలెండర్ తోటి మనకు ఒక బాండింగ్ ఖచ్చితంగా ఉంటుంది కదా. మామూలుగా మనం క్యాలెండర్ దేనికి యూజ్ చేస్తారు? ఏ ఈ తిథి మంచిదేనా, ఈ రోజును మంచి ఈ రోజు మంచిదేనా, ఈ తిథులు మంచియేనా, ఈ రోజును వెళ్ళొచ్చా, ఏ రోజు మంచి రోజులను చూసుకోవడం కోసం మన పేరెంట్స్ యూజ్ చేస్తారు ఈ క్యాలెండర్ని. మంచి రోజు కాదని తెలుసుకోవడం కోసం యూజ్ చేస్తారు పెద్దవాళ్ళైతే. అదే మనమైతే మన బర్త్డేస్ ఎప్పుడు వచ్చాయి, ఎన్ని డేస్ హాలిడేస్ వచ్చాయి, ఫెస్టివల్స్ ఏ రోజున వస్తాయి, అందుకోసం యూజ్ చేసేవాళ్ళం. అసలుకి ఇయర్ మారుతుందంటే ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. ఆహా, ఇయర్లోను మెయిన్గా అయితే మనకు హ్యాపీ ఫీలింగ్ ఎందుకోసం, మన బర్త్డేస్ కోసం వెతుక్కోవడం వెతుక్కోవడం కోసమే హ్యాపీ ఫీలింగ్. అంటే మన చిన్నప్పుడు పెద్దగా ఏమీ తెలియదు, బర్త్డే అంటేనే ఒక పెద్ద అది ఒక పెద్దగా అనిపిస్తుంది హ్యాపీ ఫీలింగ్ అనమాట. ఫెస్టివల్ కన్నా ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాం బర్త్డే సెలబ్రేషన్స్ అనగానే. సో అలా ఉండేది. ఏది ఏమైనా కానీ మన చిన్నప్పుడు మాత్రం ఈ సంవత్సరంలో అయినా నా పుట్టినరోజు ఈరోజు వచ్చిందా అని వెతుక్కోవడంలో ఉండే హ్యాపీ ఫీలింగ్ అంతా ఇంత ఉండదు కదా. ఏమంటారు? నేను చెప్పింది కరెక్టే అంటారా కాదంటారా? మీకు కూడా ఇలాగే బర్త్డేస్ని క్యాలెండర్లో వెతుకున్న రోజులు గుర్తుకున్నాయా? గుర్తుకుంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఏది ఏమైనా ప్రతి ఒక్కరికి ఇలాంటి రోజులు ఖచ్చితంగా ఉండే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కరికి ఇలాంటి మెమరీస్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి. సో నాకైతే ఇలాంటి మెమరీస్ ఉన్నాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా friends, thank you for watching video. Okay అండి, bye, see next video.